ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు? మూకుమ్మడిగా telangana ముఖ చిత్రాన్ని దెబ్బతీయడం కోసం ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో దయచేసి అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు telangana సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే ఏ ఒక్క నా కొడుకు మాట్లాడుతందుకు కూడా ధైర్యం చేయనటువంటి పరిస్థితి ఆ రోజు. మనల్ని చూస్తే భయపడి కుక్కిన పేరు లెక్కున్నటువంటి కొడుకులు ఇలా ఒకడొకడు లేచి మాట్లాడుతున్నాడు. ఒదుకు చంద్రబాబు లేచి వచ్చేమో గోదావరి జలాలను దొంగతనంగా బనకచర్ల పేరుతో తరలించకపోయే కుట్ర చేస్తాడు. దానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడితే, అరే నువ్వు దొంగవురా, చంద్రబాబుకు భయపడి నువ్వు గురుదక్షిణ కింద గోదావరి జలాలు అప్పచెప్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడితే కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంటే కేటీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి. సీఎం రమేష్ అంటాడు వాడు ఒక బ్రోకరు, వాడు దందా చేసుకునేటోడుకు ఆ రోజు చంద్రబాబు పంచన చేరి చంద్రబాబు బూట్లు నాకి బీజేపీ రాగానే నన్ను ఎక్కడ జైల్లో పెడుతున్నాడని భయపడి పార్టీ మారి మోడీ కడపై సంకలా కూర్చున్నటువంటి ఒక లంగా లఫంగా వాడు ఇవాళ కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చింది. మిస్టర్ సీఎం రమేష్, నువ్వు బ్రోకర్వి, అది ప్రపంచం మొత్తానికి తెలుసు. నువ్వు చేసుకునే దందాల కోసము పార్టీలను మార్చుకుంటావు, నీ యొక్క పదవులను మార్చుకుంటావు, ఇళ్ళ ఉంటావు, అల్ల ఉంటావు, ఎలాంటి పనైనా సరే చేసి నీకు కావాల్సిన బిజినెస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. తస్మాత్ జాగ్రత్త. telangana జాతిపిత కొడుకు, ఫ్యూచర్ ఆఫ్ telangana కేటీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రలాపన పేరితే కొడుక హైదరాబాద్కు వచ్చినప్పుడు నీ తోడుకలు తీస్తాం జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తావు. ఏం చెప్పారంటే కేటీఆర్ గారు?